ప్రతిష్టాత్మక Champions Trophy వచ్చే ఏడాది పాకిస్తాన్లో జరగబోతోంది. ఇప్పటికే ఈ మెగా టోర్నీ కోసం పాక్ సన్నాహాలు మొదలుపెట్టింది. స్టేడియాలను ఆధునికీకరించడంతో పాటు అన్ని జట్లకు తామిచ్చే భద్రత ఏర్పాట్లపైన ఐసీసీకి నివేదిక ఇచ్చింది. ఈ నేపథ్యంలో భారత్ పాక్ వెళ్తుందా అన్న దానిపై చర్చ జరుగుతోంది. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు తెగిపోవడంతో పాక్తో భారత్ సిరీస్లు ఆడటం లేదు. కేవలం ఐసీసీ టోర్నీలో మాత్రమే ఇరు జట్లు ఆడుతున్నాయి. దీంతో Champions Trophy లో భారత్ ఆడడం దాదాపు కష్టమే. ఇప్పటికే దీనిపై BCCI క్లారిటీ ఇచ్చింది. టీమిండియా మ్యాచ్లను తటస్థ వేదికలు నిర్వహించాలని ఐసీసీకి విజ్ఞప్తి చేసింది. పాక్ క్రికెట్ బోర్డు మాత్రం భారత జట్టు తమ దేశంలో పర్యటించాలని డిమాండ్ చేస్తోంది. తాజాగా Champions Trophy కోసం పాకిస్తాన్కు భారత్ వెళ్లే ఛాన్స్ ఉందా అన్న ప్రశ్నకు BCCI vice president Rajiv Shukla స్పందించారు. భారత ప్రభుత్వ నిర్ణయాన్ని అనుసరించి తమ నడుచుకుంటామని స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తేనే పాక్కు వెళ్తామని, దీనిపై మరో ఆలోచన లేదని తేల్చేశారు. దీనిపై కేంద్రం నిర్ణయం తీసుకునేందుకు ఇంకా చాలా సమయం ఉందన్నారు. ప్రస్తుతానికి తటస్థ వేదికపైనే మ్యాచ్లు ఆడాలన్న ప్రతిపాదనకే తాము కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. కాగా వచ్చే ఏడాది ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు Champions Trophy జరగనుంది. మరోవైపు Champions Trophy ని మరో వేదికకు తరలించే అవకాశం లేదని ఐసీసీ సీఈఓ వ్యాఖ్యానించడంతో భారత జట్టు తమ దేశానికి వస్తుందని పాక్ క్రికెట్ బోర్డు భావిస్తోంది.